ఇక్కడ నీకు ఇబ్బంది ఏం జరగలేదు కదా?
ఏం ఇబ్బంది లేదు.
మన ఇద్దరమే మాట్లాడుకున్నాం, మధ్యవర్తి అన్న కూడా ఎవడో తెలియదు.
మన ఇద్దరం మాట్లాడుకోవాలి, ఎవరు లేరు.
నిజంగా సెలెక్టర్ రావడం మా అదృష్టం. ఈరోజు మా మీద కొద్దిగా భారం తగ్గింది.
ఈరోజు మన అనిల్ డైరీ ఫామ్కి నల్గొండ నుంచి రైతులు వచ్చారండి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ.
మిర్యాలగూడ.
అన్న మీ పేరు?
సిరాజ్ బాబా.
సీరజ్ బాబా. ఇక్కడ ఈ అడ్రస్ ఎవరు ఇచ్చారన్న?
మా అన్నయ్య బాబాయ్ కొడుకు జహీర్ అని.
జహీర్. ఆయన ఇంతకుముందు ఇక్కడికి వచ్చి తీసుకున్నారా?
వచ్చి తీసుకున్నారు, 5 తీసుకున్నారు.
ఇక్కడ అనిల్ గారి దగ్గరే
అనిల్ అన్న దగ్గరనే తీసుకున్నారు.
అవి తీసుకున్నారు. ఎన్నాళ్ళు వద్దన్న?
1.5 ఇయర్ అయింది.
అవి ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి అన్న.
మంచిగా ఉన్నాయి పాలు అది?
మంచిగా ఉన్నాయని చెప్పేసి అన్నయ్య ఈడికి వెళ్ళామంటే అనిల్ అన్న దగ్గరికి మిర్యాలగూడలో ట్రైన్ ఎక్కేసి రాజమండ్రికి వచ్చాం.
ఓకే.
రాజమండ్రి నుండి అన్న వెహికల్ తీసుకొచ్చారు. వెహికల్ అనిల్ అన్న వెహికల్ పంపించారు.
ఎవరు అనిల్ గారే వెహికల్ పంపారు. ఆయనే రిసీవ్ తీసుకుని వచ్చారు.
రిసీవ్ అన్నయ్య రిసీవ్ చేసుకున్నారు.
ఓకే, మీ బ్రదర్ చెప్తే వచ్చారు మీరు.
బ్రదర్ చెప్తే వచ్చాను.
మధ్యలో బ్రోకరేజ్ కానీ ఏం లేదు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఓకే, ఎన్ని గేదెలు తీసుకున్నారన్న?
4 గేదెలు తీసుకున్నారు.
4 గేదెలు తీసుకున్నారు. 4 గేదెలు ఇన్ని అన్నా ప్రెగ్నెంట్లా?
3 గేదెలు ఇన్నాయి, ఒకటి సూడి.
3 గేదెలు ఇన్ని, ఒకటి చూడిది.
సూడి చూసుకున్నాం.
పాలు చూసుకున్నారా? చెప్పిన ప్రకారం ఉన్నాయన్న?
చెప్పిన ప్రకారం
ఓకే, ఎలా పడ్డాయన్న రేట్లు?
1,35,000
యావరేజ్గా.
యావరేజ్ 1,35,000.
1,30,000. ఓకే. అనిల్ గారు మీరు చెప్పండి.
చెప్పు. మన దగ్గర వీళ్ళు ముందు ఆయన తీసుకున్నారండి, 5 గేదెలు తీసుకున్నాడు ఆయన జహీర్ గారు. ఆయన రికమెండేషన్ చేస్తే మనోడు వచ్చాడు. ఒకసారి వచ్చే ముందు వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు రైతులకి చాలామంది ఇక్కడ మన డైరీలు ఉన్నాయి, మన డైరీ అని గురించి కాదని వచ్చే ముందు ప్రతి రైతుకి ఏం చెప్తున్నానంటే నేను వీడియో కాల్ చేసుకోమంటున్నాను. ఇక్కడ వీడియో కాల్ చేసి ఆ గేదెలు ఉన్నాయి, మీరు వచ్చినప్పుడు అదే గేదె ఉందా లేదా చూసుకోండి అంతే. నేను ఈయనకి నన్ను ఉదయాన్నే చేశారు అన్న, నేను గుడి దగ్గర ఉన్నాను, మళ్ళీ వచ్చి వీడియో కాల్ చేసి చూపించాను. సేమ్ నేను ఏ గేదెలు చూపించానో పొద్దున్న కూడా ఆయన వీడియోకి అవే గేదెలు చూపించాను. ఆయన మనం ఉన్న గేదెలోయే తీసుకున్నారు వాళ్ళు. ఆ విధంగా అతనికి మన నమ్మకం అక్కడ కుదురుతుంది. నేను వీడియో కాల్ నైట్ బయలుదేరే ముందు ఏ రైతైనా సరే నైట్ బయలుదేరే ముందు మనం పలానా గుడి దగ్గరికి వెళ్తున్నామంటే ఆడి దగ్గర వీడియో కాల్ చూపించమన్నాను. ఆడి దగ్గర ఉన్న గేదెలు మనం వెళ్ళేటికి ఉన్నాయనుకోండి మాట్లాడుకోండి, లేదనుకో మా వచ్చిన కాడ తీసుకోండి, ఇబ్బంది. నేనైతే ఆ గ్యారంటీ ఇస్తున్నాను, పాలు గ్యారంటీ ఇచ్చాను. సో ఈనందానికి రొమ్ము పోయినా మై వచ్చినా గేదెని రిటర్న్ తీసుకొచ్చాను, వేరే గేదెని మార్చిచ్చాను. ఆ గ్యారంటీ కూడా ఇచ్చాను ఆయన.
గ్యారంటీ కూడా ఇచ్చారండి?
ఇచ్చారన్న, ఇచ్చారు.
దేనికి గ్యారంటీ ఇచ్చారు?
అది పాలు తక్కువ ఇచ్చినా కూడా, అది రొమ్ము ఏమన్నా సుడైనా.
ఇప్పుడు ఈనాటి చూశారు రొమ్ములు, చూడదానికి చెయ్యి వేయొద్దు అన్నాను. రొమ్ము పోయిందంటే నేను కిరాయితో సాహిత్యం పెట్టి తినుకుంటాను,
ఓకే, 3 అయితే చెక్ చేసుకున్నారు, ఉన్న ఒకదానికి కూడా గ్యారంటీ ఇచ్చారు.
గ్యారంటీ ఇచ్చాను.
ఎటువంటి ఇబ్బంది కలిగినా మారుస్తానని చెప్పారు. ఓకే, సో ట్రాన్స్పోర్టేషన్ అది మీరు
ట్రాన్స్పోర్టేషన్ అన్న మాట్లాడింది.
ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకుంటున్నామండి. 10,500 పడ్డదండి ఇంకా.
ఎక్కడికండి?
మిర్యాలగూడకి 15 కిలోమీటర్లు అండి. అక్కడికి ట్రాన్స్పోర్ట్
ఈ అనిల్ dairyfarm నుంచి అభంగాపురానికి 10,500 అన్న కిరాయి, ఓన్లీ డీజిల్ నిమిత్తం.
350 కిలోమీటర్లు. నెంబర్ మళ్ళీ పెంచుకుని మళ్ళీ ఆయన అవకాశం ఇస్తాడు. మంచి గేదెలు ఇచ్చాం అన్నీ కూడా నెంబర్ 1 సైజు గేదెలు, హెవీ సైజులు, 6 పళ్ళు మీద ఉన్న రెండో ఈత గేదెలు ఇచ్చామండి అన్నీ కూడా. ఇక రెండో ఈత మూడో ఈత మేము కూడా చెప్పకుండా ప్రతిదీ సెలెక్ట్ చేయడండి ఈయన.
ఈయన ఎవరన్నా?
మా బాబాయ్,
మీ బాబాయ్. ఆయన సెలెక్ట్ చేశారా అన్న?
బాబాయ్ సెలెక్ట్ చేసి అనుభవం.
ఈయన కొత్తగా పెట్టుకుంటున్నారని అనుభవం లేదు ఆయనకి, తక్కువ తెలుసు కానీ అనుభవం ఉన్న ఆయన వ్యక్తిని మేము చాలామంది చాలాసార్లు చెప్పాను వీడియోలో, అనుభవం ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకోండి, మీకు అనుభవంలో తీసుకోండి. ఇప్పుడు ఆయన మనం చర్మం చూపెట్టి రొమ్ము చూపెట్టి పని ఉండదండి, ఇంకా అంతా ఆయన చూసుకున్నాడండి. గేదెని చూస్తే అది ఎన్ని ఈత దాని క్వాలిటీ ఏంటి చెప్పాడు ఆయన. నిజంగా సెలెక్టర్ రావడం మా అదృష్టం. ఈరోజు మా మీద కొద్దిగా భారం తగ్గింది, అంతా మనోడు చూసుకున్నాడు. ఆయన చూసి ఆయనకి మంచి సెలెక్ట్ చేసి ఇచ్చామండి. మళ్ళీ కొత్తగా పెట్టుకున్నాడు. మళ్ళీ ఒక 10 రోజుల్లో మళ్ళీ నేను అదే మా 12 ఆటలు పెట్టుకున్నానన్నా, స్టార్టింగ్ ఒక 10 వేద్దాం, 10 కాదండి 3 నుంచి 4 5 లోపు పెట్టుకోండి, మీకు ఈ సక్సెస్ అయ్యాక మళ్ళీ పెంచుకోమన్నాను. అదే నా మాట కొద్దిగా విన్నారు, 4 సెలెక్ట్ చేసుకున్నారు, తీసుకుని వెళ్తున్నారు. రేట్ ఇచ్చింది, బాగుంది,
మా అన్నయ్య ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చినాం. 1.5 ఇయర్ అయింది అన్నయ్య తీసుకొని, మంచిగా ఉన్నాయని చెప్పారు. అన్నయ్య ద్వారా వచ్చిన నేను తీసుకున్నాను, నాకు నచ్చినాయి. ఎవరైనా ఇక్కడికి రావచ్చు, తీసుకోవచ్చు. అనిల్ అన్న మంచి మంచి రేటే ఇస్తున్నాడు, రీజనబుల్ రేటే.
రీజనబుల్ రేట్.
మంచిగా ఉన్నాయి బఫెలోస్. మిల్కింగ్ కెపాసిటీ కూడా మంచిగా ఉంది. నేనే స్వయంగా పిండి చూసుకున్నాను.
డైరెక్ట్ మొత్తం.
డైరెక్ట్ పిండి చూసుకున్నాను.
ఓకే.
మీకు ఎటువంటి బ్రోకరేజ్ కూడా లేదు, మీరు భయపడక్కర్లేదు.
ఎటువంటి బ్రోకర్ లేరు,
బ్రోకర్లు ఉన్నారు అలా ఉన్నారు అని భయపడలేదు లేదు.
ఎవరు లేరు.
మా షెడ్లోకి వచ్చారు డైరెక్ట్, వాళ్ళు మేము మాట్లాడుకున్నాం తప్ప, మా వీళ్ళు ముగ్గురు వచ్చారు, మేము వాళ్ళే మాట్లాడుకున్నాం తప్ప బయట వ్యక్తి ఎవరు ఒక్కరు కూడా లేరు, బయట వ్యక్తి అన్నది లేదు.
నేను మా బాబాయ్, మా ఫ్రెండు.
మేము మాట్లాడుకున్నాం. వాళ్ళకి బ్యాంక్ కొటేషన్ కూడా కావాలంటే బ్యాంక్ కొటేషన్ కూడా వేసేయడం జరిగింది, అన్నీ చూసేయడం జరిగింది. మన డైరెక్ట్
1,35,000 చొప్పున పడ్డది ఒక్కొక్క గేదె వచ్చేసి. 4 గేదెలు తీసుకు.
4 గేదెలు తీసుకున్నాం. గేదెలు తీసుకున్న గేదెలు కూడా చూపించాను.
ఇదొకటి.
ఇది ఒక గేదె తీసుకున్నారండి, అది మార్నింగే డెలివరీ అయిందండి, అది ఒకటి తీసుకున్నారు.
పక్కన దూడపిల్ల.
ఈయన అన్ని వాటికి కూడా వీళ్ళు ఈయన గేదెలు అన్ని వాటికి కూడా పాలు తీసుకుని తీసుకున్నారండి. ఇది ఒకటి తీసుకున్నారు, హెవీ సైజులో తీసుకున్నారండి. ఇలా ఇవి 4 బర్రెలు తీసుకున్నారు. రండి అన్న, ఇలా రండి. ఇక్కడ తీసుకుని అన్ని విధాలు తెల్లవారుజాము నుంచి మేము ఇక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నాము ఏంటి అన్నీ కూడా చూసుకున్నారండి. వీళ్ళు చూసుకున్నారు, బ్యాంక్ ప్రాసెస్ అది చేయించుకున్నారు, లోన్ పేమెంట్ అది కొట్టిస్తున్నారు, మేము కొటేషన్ అని అన్నీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ నీకు ఇబ్బంది ఏం జరగలేదు కదా, మనం మన ఇద్దరమే మాట్లాడుకున్నాం, మధ్యవర్తి అన్నవాడు ఎవడో లేడు.
ఏం ఇబ్బంది లేదండి. మన ఇద్దరం మాట్లాడు, ఎవరు లేరు.
నా సొంత షెడ్డు, నా ఇంటి దగ్గర నుంచి వచ్చి నా ఇంటి పక్కనే కదా షెడ్డు, అందులో కదా చూసుకున్నాం.
అవును, ఇంటి పక్కనే షెడ్.
మంచిగా మాట్లాడుతున్నాం.
అన్ని విధాలు బాగున్నాయి. మళ్ళీ మీరు 10 మందికి చెప్పండి, మంచిగా రండి. మీరు ఆ జహీర్ గారి లాగా ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పండి, అనిల్ dairyfarm రండి, అక్కడ మంచి ఇస్తాం.
సరే సరే.
ఓకే, ఇక్కడ టాప్ క్వాలిటీలు ఉంటాయి అన్నీ కూడా. రేట్లు వచ్చేసి 90,000 నుంచి 1,50,000 1,60,000 దాకా కూడా ఉన్నాయి. 1.30, 1.20, వీళ్ళు 3 1.30 తీసుకున్నారు, ఒకటి 1.30 తీసుకున్నారు. రేంజ్ని బట్టి తీసుకున్నారు. పాలు గ్యారంటీ ఇచ్చాం, పాలు చూపించాం, అన్నీ కూడా చూసుకున్నారు. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాం. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. మాకు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేస్తే దగ్గరుండి తీసుకెళ్ళి ఇక్కడ మా బండి పెట్టి డీజిల్ నిమిత్తం తీసుకుని వాళ్ళకు కూడా 10,500 పెట్టామండి బండి కూడా. అన్నీ రెండు అయితే 6 పళ్ళు ఉన్నాయి తీసుకున్నారండి. సెలెక్టర్ని కూడా తీసుకొచ్చుకున్నారండి వాళ్ళు కొత్తగా పెడదాం బాబాయ్ గారిని, ఆ బాబాయ్ గారిని తీసుకొచ్చుకున్నారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.